షలోం. ప్రభు నామంలో మీ అందరికీ శుభములను సమాధానము కలుగును గాక. This is Nehemiah from the heart of Israel, Jerusalem. ఈ రోజు డేట్ గమనించినట్లయితే సెవెంత్ సెప్టెంబర్. ఈ రోజు డేట్ గురించి ఎందుకు మాట్లాడుకుంటూ ఉంటున్నాము అని అంటే, ఈ సెప్టెంబర్ నెలలో నాలుగవ తారీఖున ఇశ్రాయేలీలకు, యూదులకు ఒక నూతన నెల ప్రారంభమైంది. దానినే ఎలూల్ అని అంటారు, ఎలూల్ మాసము అని అంటారు. ఈ ఎలూల్ మాసం గురించి మనం ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటూ ఉంటున్నాము అని అంటే, ఈ ఎలూల్ మాసము ఇశ్రాయేలీలకు, యూదులకు చాలా ప్రత్యేకమైన మాసం. ఎందుకు అనంటే, ఈ ఎలూల్ మాసం అయిపోగానే నెక్స్ట్ వచ్చే మాసంలో rosh hashannah అనే యూదుల నూతన సంవత్సరం ప్రారంభం అవబోతూ ఉన్నది. అంతేకాదు, ఈ rosh hashannah తర్వాత వెంటనే యూదులకు అతి పవిత్రమైన yom kippur అనే ఆ ఫెస్టివల్ ప్రారంభం అవబోతూ ఉన్నది. yom kippur అంటే తెలుసు కదా, డే ఆఫ్ అటోన్మెంట్, ప్రాయచిత్తార్థ పండుగ. చాలా పవిత్రతతోటి, చాలా భయభక్తులతోటి వారు ఆ రోజును సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ నెలంతా ప్రతిరోజు రాత్రివేళ సమాజ మందిరాలలో యూదులు ప్రత్యేక ప్రార్థనలు చేసుకుంటూ తమను తాము పశ్చాత్తాప పడుతూ ఈ యొక్క నూతన సంవత్సరం కొరకు వారు సిద్ధపడుతూ ఉంటారు. ఏ రకంగా అయితే మనం ఈ యొక్క గుడ్ ఫ్రైడే, ఈస్టర్ కొరకు ఆ మాసం అంతా లెంట్ డేస్ లాగా మనం పాటిస్తూ ఉంటామో, ఇస్రాయేలీలు కూడా సేమ్ అదే విధముగా ఈ యొక్క rosh hashannah, yom kippur కొరకు ఈ మాసమంతా ప్రార్థనలు చేస్తూ ఉంటారు. సో కాబట్టి ఈ మాసమంతా వారు ప్రార్థనలో సిద్ధపడుతూ ఉండగా మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ఏమని ప్రార్థన చేద్దాం అంటే, అయ్యా, ఈ మాసము యూదులు ధర్మశాస్త్రాన్ని చదువుతూ ప్రత్యేక ప్రార్థనలో గడుపుతూ ఉండగా వారి మనోనేత్రాలు వెలిగించు దేవా, వారితో మాట్లాడు, నిజమైన మెస్సయ ఎవరో, అయ్యా నీవే నిజమైన మెస్సయవి అని వారు గ్రహించడానికి, వారు రక్షణ పొందడానికి సహాయం దయచేయండి దేవా అని ఈ మాసము మనము యూదుల కొరకు ఒక ప్రత్యేక ప్రార్థనలు చేద్దాం. ప్రత్యేక ప్రార్థనలతో వారు సిద్ధపడుతూ ఉండగా అంతే ప్రత్యేకమైన ప్రార్థనలతో వారి రక్షణ కొరకు, jerusalem రక్షణ కొరకు మనం ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you.